జీవంలోనికి నడిపించాడు మరణంలో నుండి. ఇప్పుడు యేసుక్రీస్తు కూడా ఇక్కడ ఎవరైతే బాప్తిసం పొందారో చేతులు ఎత్తండి. బాప్తిసం పొందిన వాళ్ళు దయచేసి చేయి చూపించండి ప్లీజ్. రైట్, ఇక్కడ బాప్తిసం పొందిన వాళ్ళు ఎవరైతే కనబడుతున్నారో మీ అందరికీ యేసు ప్రభు వెల చెల్లించేశాడు, మిమ్మల్ని విడిపించేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును. ఇది అన్య జనాంగానికి అర్థం కావట్లేదు, ఇది లోకానికి అర్థం కావట్లేదు. ఏంటి మీ ఆత్మ సంబంధమైన భాష అంటే? భక్తి అనగానే ఆత్మ సంబంధమైంది. భక్తి శరీర సంబంధమైంది కాదు. భక్తి అనగానే హృదయ సంబంధమైంది, ఆత్మ సంబంధమైంది. హృదయంలో నాకు నిశ్చయత ఉంది, హృదయంలో నాకు స్థిరత్వం ఉంది, హృదయంలో నాకంటూ నా ప్రభు మీద విశ్వాసం ఉంది. ఏంటయ్యా మీ విశ్వాసం మీ ప్రభు మీద అంటే, నేను ధైర్యంగా నిలబడి చెప్తాను, నా ప్రభువు నన్ను కొన్నాడు. ఏం పెట్టి కొన్నాడు అని అంటే, ప్రపంచమంతా పాపానికి దేన్ని వెలగా నిర్ణయించిందో దాన్నే పెట్టుకొన్నాడు నా ప్రభువు నన్ను. ఆ ఎందుకే ప్రపంచం పాపానికి వెలగా దేన్ని నిర్ణయించింది? Not only India, ప్రపంచం అంతా మీరు చుట్టూ తిరిగి చూడండి, ఎక్కడైతే విశ్వాసం కనబడుతుందో అక్కడ బలులు లేని చరిత్ర నాకు దొరికితే చెప్పండి, నేను నేను మాట్లాడతాను. అప్పుడు మీరు ఆఫ్రికా పోతారా, అమెరికా పోతారా, ఆస్ట్రేలియా పోతారా, ప్రపంచ పురాతన చరిత్రలు తవ్వండి. ఏ చరిత్రలో అయినా ఇండియాలో, ఇండియాతో సహా ఎప్పటికీ కనబడుతున్నాయి. చాలా మంది చాలా చోట్ల దేవతలకి దేవుళ్ళకి బలులు ఇస్తుంటారు. బలుల్లో ఏం చిందింపబడుతుంది? రక్తం చిందింపబడుతుంది. ఎందుకు బలిలో రక్తం చిందింపబడుతుంది? రక్తం పాపానికి కట్టిన విలువ. ఇక్కడైనా ప్రపంచం అంతా దీన్ని అనుసరించిందా? మెసొపొటేమియా నాగరికత కాలం నుంచి దీన్ని అనుసరిస్తూ వచ్చారు. మన పూర్వీకులందరూ దీన్ని అనుసరిస్తూ వచ్చారు. అక్కడ మేకల రక్తం, కోడెల రక్తం, గొర్రెల రక్తం, పక్షుల రక్తం, పశువుల రక్తం చిందిస్తూ మా పాపానికి ఇదిగో వెల చెల్లించేశాం అని అనుకునేవారు. మీరు పాత ధర్మశాస్త్రం అంతా చదువుతుంటే మీకు అదే కనబడుతుంది. పాపానికి చెల్లింపబడిన వెల, నిర్ణయింపబడిన వెల ఏంటది? పశువుల యొక్కయు, ఎడ్ల యొక్కయు, మేకల యొక్కయు, గొర్రెల యొక్కయు రక్తము. హెబ్రీ పత్రికలో చెప్తాడు గ్రంథకర్త, తొమ్మిది పది అధ్యాయాలు మీరు చదివితే అక్కడ నిర్ణయించిన వెల ఏంటయ్యా అంటే రక్తము. మరి ఇప్పుడు ప్రపంచం అంతా అనుసరిస్తున్న ఆ విధానంలోనే యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చి ఏ రక్తం అయితే మిమ్మల్ని విడిపిస్తుందని మీరు వెలగా నిర్ణయించారో ఆ వెల నేను చెల్లిస్తాను ఇప్పుడు. అయితే మీరు అనుకునేటువంటి సాధారణమైన వెల కాదు, అమూల్యమైన రక్తము. ఏంటట? ఏంటట? అమూల్యమైన రక్తము. అమూల్యము అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రపంచంలో ఎవడూ దానికి రేటు నిర్ణయం చెయ్యలేడు.
అర్థమైందా? ప్రపంచంలో ఎవడూ దానికి ఏం కట్టలేడు, రేటు కట్టలేడు. రేటు కట్టలేనంత గొప్ప వెలిచి నేను నా పిల్లల్ని విడిపించుకుంటాను. ఎక్కడి నుంచి విడిపించుకుంటావు? పాపపు బంధకాలలో నుండి విడిపించుకుంటాను, చీకటి శక్తుల ప్రభావంలో నుండి విడిపించుకుంటాను. అందుకే అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా దేవుడు మిమ్మల్ని ఏం చేశాడట? బ్రతికించాడు. అది నేను చేసేటువంటి త్యాగం, అది నేను నా పిల్లలకి ఇచ్చేటువంటి విలువ. ఎంత చెల్లిస్తావు? నా ప్రాణమే ధరగా చెల్లిస్తాను. ఏ విలువ కడతావు? నా పరిశుద్ధ రక్తం అనే విలువ కడతాను. పరిశుద్ధ రక్తం అంటే ఎలా వస్తుంది? పాపం చేయకుండా బ్రతికితే వస్తుంది. నువ్వు అది చేయగలవా? ముప్పై ఏళ్ల పాటు ఇక్కడే ఉంటా, చేసి చూపిస్తా. అయితే సాతాను వచ్చి నిన్ను పాపంలో పడేయడానికి ట్రై చేస్తాడు. వాడు ఓపిక ట్రై చేసుకోమను. ఎన్ని సంవత్సరాలు ట్రై చేశాడు? ముప్పై మూడున్నర ఏళ్ల పాటు వాడు ట్రై చేస్తూనే ఉన్నాడు. కానీ యేసు ప్రభువును పడగొట్టగలిగాడా? వాడి తరం కాదు. యేసు ప్రభు అపవాదిని జయించారు. ఇప్పుడు ఆయన రక్తం ఏ రక్తం? పాపమునకు అమ్మబడినదా? పాపమునకు అమ్మబడనిదా? అమ్మ బడనిది. అందుకే పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. చివర అద్భుతమైన బాంబు లాంటి మాట, పాపులలో చేరక ప్రత్యేకంగా ఈ భూమి మీద ముప్పై మూడున్నర ఏళ్ల పాటు ఉన్నవాడు. అలాంటి మహనీయుడు నీకు నాకు వెల చెల్లించాడు. నీకు నాకు రేటు కట్టేసి తీసుకొచ్చాడు బయటికి. నీ నా అప్పు కట్టేసి ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు నువ్వు ఏమైనట్టట? విడిపించబడ్డావట. ఏమైనట్టు? విడిపించబడ్డావు. నిన్ను నన్ను బయటికి తీసుకొచ్చేసాడు. నువ్వు అమ్మేసుకున్నావు, ఆయన విడిపించేసుకున్నాడు. నువ్వు బానిసగా మారిపోయావు, ఆయన నిన్ను బాధ్యతగా భావించి నిన్ను నీకు భరోసా ఇచ్చి నిన్ను యజమానిగా చేశాడు, కుమారుడిగా స్వీకరించాడు, కుమార్తెగా స్వీకరించాడు. అందుకే అంటున్నాడు, మీరు స్వరక్తమిచ్చి సంపాదించబడిన సంఘము. చేతులు ఎత్తేసాం మనందరం. సంఘంలో కూర్చి నేను చెయ్యెత్తా, నువ్వు చెయ్యెత్తా, బాప్తిస్మం పొందాం. దాని అర్థం ఏంటంటే ప్రభువు నన్ను కొన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చూద్దాం ప్రియమైన దేవుని పిల్లలారా. పౌలు గారి బోధన ఏంటో మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఈ పాయింట్ నేను డైరెక్ట్గా చదివి చెప్పేశాను అనుకోండి, మీకు ఇంత క్లియర్గా అర్థమవుదు. అందుకే నేను ఎక్కడి నుండి తీసుకొచ్చాను మిమ్మల్ని? మూడు వేల ఆరు వందల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ రెండు వేల సంవత్సరాలు తీసుకొచ్చి మళ్ళీ ఇదిగో ఇక్కడ తీసుకొచ్చాను. అంటే ఇంత కాలాన్ని మనం పరిగణనలోకి తీసుకుని ఆలోచిస్తే తప్ప ఈ మాటకున్న బరువు మనకు అర్థం అవుతుంది. చాలా బరువైన మాట. మీరు ఏమనుకుంటున్నారు? సింపుల్గా చదువుకుంటూ వెళ్ళిపోతాం. చదవండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనం చదవండి. ఎంత బరువైన మాట ఇది.
ఏమనుందమ్మ ఇక్కడ చదవండి, చదవండి, ఏమనుంది? మీరు ఎవరట? విలువ పెట్టి కొనబడిన వారు. మీరు ఎవరు? ఎవరు మీరు? ఎవరు మీరు? విలువ పెట్టి కొనబడిన వారు. ఏ విలువ పెట్టాడు మనకి? ఏ విలువ పెట్టాడమ్మా? తన రక్తం, పవిత్ర రక్తం, పరిశుద్ధ రక్తం. ఆ రక్తం అనే విలువ మన పాపానికి ఇచ్చేశాడు. అందుకే నువ్వు పాపానికి అమ్మబడితే ఆ పాపాన్ని తన పవిత్ర రుధిర ధారలతో తీసివేసి అక్కడ తానే ఒక బలి పశువుగా, అందుకే ఏమని రాయబడింది? లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఇవన్నీ ఆత్మ సంబంధమైన వచనాలు, చాలా లోతుగా చదివితే తప్ప అర్థం కావు. ఇవి అర్థం కాకే బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైతే కన్నీళ్లతో యేసు ప్రభు పాదాలు కడిగేద్దురా ఆనాటి ఆ స్త్రీలాగా. ఆ ఆవిడ కన్నీళ్లతో యేసు ప్రభు పాదాలు కడిగేసింది. వీళ్ళు యేసు ప్రభు కంటే కన్నీరు రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి వీళ్ళకి ఆమెకు ఉన్న తేడా ఏంటంటే, ఆమె యేసు ప్రభువును అర్థం చేసుకుంది, నేను పాపినని గ్రహించింది, నన్ను నా ప్రభు తన స్వరక్తం ఇచ్చి కొన్నాడన్న సత్యాన్ని గ్రహించింది. ఈ ఆత్మ సంబంధమైన భాష భావాలు ఆమెకు అర్థమయ్యాయి, మనందరికీ అర్థమవుతున్నాయి. కానీ చాలా మంది ఈ లోకంలో నశించిపోతున్న వాళ్ళకి భాష అర్థం కావట్లేదు, ఈ భావాలు అర్థం కావట్లేదు. అందుకే చదవగానే రక్తం ఇచ్చి కొన్నాడా, రక్తాలు ఇచ్చి ఎవడైనా కొంటాడా అంటారు. వాళ్ళకి అర్థమైంది అది. ఇప్పుడు అమ్మ అంటది, నా రక్తం పంచుకు పుట్టావరా అంటది. నీ రక్తం నీలోనే ఉంది కదా, నా రక్తం నాలోనే ఉంది కదా, నీ రక్తం నాకు ఇప్పుడు ఇచ్చావు అన్నాడు అనుకోండి. ఇంకేమైనా అన్నా ఏమైనా అనగలం ఇంకా ఏమైనా అనగలం ఇంకా అలాంటి మూర్ఖుణ్ణి? ఏమనలేం. అంటే కొంతమందికి ఆత్మ సంబంధమైన భాష అర్థం కాదు, ఆత్మ సంబంధమైన భావాలు అర్థం కావు. ఆ భావాలు భాష అర్థమైనప్పుడే యేసు ప్రభు యొక్క గొప్పతనం తెలుస్తుంది ప్రియమైన దేవుని ప్రజలారా. అందుకే ఇక్కడ రాయబడింది మాట, మీరు విలువ పెట్టి కొనబడ్డారు. విలువ పెట్టి కొనబ మీకోసం విలువ పెట్టాడు ఆయన. నువ్వు నువ్వేమంటావు అంటే, నా తల మీద రూపాయి పెడితే పావులాకు మారనని అంటావు. అది మనకు అలవాటు అయిపోయిన భాష. ఏంటట? తల మీద రూపాయి పెడితే ఎంతకు మాడ్డట? పావులు. అంత చీప్గా మాడుకుంటాం మనం మన గురించి. కానీ యేసు ప్రభు నిన్ను నన్ను అలా చూడలేదు. దయచేసి అర్థం చేసుకోండి. నువ్వు తల మీద రూపాయి పెడితే పావులాకు మారవని అంత చీప్గా యేసు ప్రభు నిన్ను నన్ను చూడలా. యేసు ప్రభు నిన్ను నన్ను చూసినటువంటి కోణం ఎంత గొప్పదంటే, యేసు ప్రభుకు నువ్వు నేను కూడా ఎంత గొప్ప కనబడ్డావంటే, నా రక్తం అనే విలువిచ్చి కొనుక్కునే డైమండ్ నా బిడ్డ అనుకున్నాడు యేసు ప్రభు. ఎంత ప్రేమ లేకపోతే అలాగ అనుకుంటాడు చెప్పు ఒక్కసారి. ఈ రాత్రి ఒకసారి ఆలోచించు, ప్రభు నాకు అంత విలువ? అవును. మరి నీకు ముప్పై వెండి నాణేలే కదా? అవును. ఈ లోకం నన్నంత చీపుగా చూసింది, నేను అంత చీపుగా ఎందుకు దిగజారానంటే నువ్వు నాకు అంత ఘనంగా కనబడ్డావు నా కుమారుడా, నా కుమార్తె.
నేను నిన్ను అంత ప్రేమించాను. ఈ లోకం నన్ను ఎంత హీనంగా చూసిందో నేను నిన్ను అంత ప్రేమించాను. ఈ లోకం నన్ను ఎంత తక్కువగా చూసిందో నేను నిన్ను అంత ఘనపరుస్తున్నాను. నువ్వు అనుకునేంత చీప్ కాదు ఆయన దృష్టిలో నువ్వు. నువ్వు అనుకోవచ్చు నాకు విలువ లేదు, నాకు విలువ లేదు, నా భర్త నాకు విలువ ఇవ్వడు, నా భార్య నాకు విలువ ఇవ్వదు, నా పిల్లలు నాకు విలువ ఇవ్వరు, నా తల్లిదండ్రులు నాకు విలువ ఇవ్వరు, నా బంధువులు నాకు విలువ ఇవ్వరు, నా స్నేహితులు నాకు విలువ ఇవ్వరు, నా ఆఫీసులో నాకు విలువ లేదు, నేను ఉద్యోగం చేసే చోట నాకు విలువ లేదు, నేను చదువుకునే చోట నాకు విలువ లేదు. పలు విధాలుగా మాట్లాడుకుంటున్నావేమో నీ గురించి నువ్వు తగ్గించుకొని. లోకంలో ఎక్కడా నీకు విలువ లేకపోవచ్చు నా ప్రియ సహోదరి సహోదరా. ప్రభు నీకిచ్చిన విలువ ముందు వాళ్ళిచ్చే విలువ ఎంత దిగదుడుపు కాదా? ఒక్కసారి ఆలోచించి రాత్రి ప్రభు నీకిచ్చిన విలువ ఎంత గొప్ప విలువ, ఎంత గొప్ప విలువ ఇచ్చాడు ప్రభు నీకు నాకు. అందుకే ఈ లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఆ ప్రభు మన కోసం తన పవిత్ర రక్తాన్ని దారపోశాడు కనుకనే అమూల్యమైన రక్తము చేత మీరు విడిపించబడ్డారన్నాడు పేతురు భక్తుడు కూడా. మీరు అమూల్యమైన రక్తము చేత విడిపించబడ్డారు, మీరు కొనబడ్డారు. Yes, this is mine, it is mine, ఇది నాది అని గర్వంగా చెప్తాం ఒక వస్తువు చూపెట్టే. ఈరోజు నన్ను నిన్ను నిలబెట్టి యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇది నాది అన్నాడు. గతంలో మనల్ని చూపించి సాతాను ఏమడేవాడు తెలుసా? ఇది నాదే అన్నాడు సాతాను. కానీ వాడి దగ్గర నుంచి విడిపించి ఇప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇతడు నావాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఇతడు నావాడు, ఈమె నాది, నా సొత్తు, మీరు నా సొత్తు, మీరు నా సొత్తైన ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఎంత అద్భుతమైన మాట గ్రంథంలో నీ కోసం నా కోసం రాయబడింది. ఇంతకాలం గడుస్తున్నా, ఇన్ని విశ్వాసపు సంవత్సరాలు మన జీవితంలో దొర్లిపోతున్నా, ఎప్పటికీ కొంతమందికి వాళ్ళ విలువ వాళ్ళకి అర్థం కాల. క్రిస్టియన్స్ అని చెప్పుకుంటాం మనం, కానీ ఓ Christian, what is your value? To think about that. What is your value? ఎప్పుడైనా ఆలోచించావా నీ వాల్యూ ఎంత గొప్పదో? లోకంలోకి వెళ్ళి క్యాలిక్యులేషన్ చేసుకుంటావు, నా వాల్యూ ఎంతండి, నా వాల్యూ ఎంత? ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి నీ వాల్యూ ఎంతని? పనికి మాలోళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నీ వాల్యూ చెప్పగలరా వాళ్ళు? నీ వాల్యూ ఎంతో నీ ప్రభువుని అడుగు చెప్తాడు. మనుషుల్ని అడక్కో. మనుషులు పెడితే పెళ్ళి, లేకుంటే చావు. నచ్చితే ఒకలా మాడతారు, నచ్చకపోతే మరోలా మాడతారు. వాళ్ళని అడుగుతావు నీ వాల్యూ గురించి? నీ ప్రభువుని అడుగు నీ వాల్యూ ఎంతో. మోకరించి ప్రభువా నీ దృష్టిలో నా విలువ ఎంత ప్రభువా అని అడుగు. అడుగు, ప్రభువా నీ దృష్టిలో నా విలువెంత ప్రభువా, తల మీద రూపాయి పెడితే పావులకు కూడా మారనా ప్రభువా అని అడిగితే ప్రభు అంటాడు, తల్లి నాన్న, నా దృష్టిలో నీ విలువ నా రక్తాన్నంతటినీ నీ కోసం ధారపోసేంత అంటాడు.
చాలదా మన విలువ ఎంత గొప్పదని అర్థం కావడానికి? అది అర్థమైంది కాబట్టి పౌలు భక్తుడు చావడానికి సిద్ధపడ్డాడు ప్రభు కోసం. అది అర్థమైంది కాబట్టి ప్రారంభ సంఘం అపోస్తలులు ప్రభు కోసం తమ జీవితాలు త్యాగం చేశారు. ఇది అర్థమైంది కాబట్టి రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, అడవుల్లో సొరంగాల్లో సంచరించారు, విశ్వాస యాత్రలో పరలోకపు యాత్రికులుగా ముందుకు పోయారు తప్ప వెనక్కి తగ్గలేదు. భూ సంబంధమైన వాటి కోసం వెంపర్లాడలేదు, పైనున్న వాటిని వెతికారు ఆనాటి క్రైస్తవ సమూహం అంతా కూడా. కాబట్టి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుడిని ఆస్తులు చూడలేదు, దేవుణ్ణి అంతస్తులు చూడలేదు, దేవుణ్ణి వెండి బంగారాలు చూడలేదు, దేవుణ్ణి కొలమానాలుగా నీకున్నటువంటి లోక సంబంధమైన స్టేటస్ చూడలేదు. ప్రభువు నీ పాపాన్ని చూశాడు, ఆ పాపపు బానిసత్వాన్ని చూశాడు, ఆ సంకెళ్ల నుండి నిన్ను నన్ను విడిపించాలనుకున్నాడు. తన స్వరక్తం ఇచ్చి మనల్ని విడిపించి సంపాదించి మీరు నా సొత్తు అన్నాడు. ఏంటట? మనం ఆయన సొత్తు. ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఆ మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకేమవద్దు అంటున్నాడమ్మా? దాసులు కావద్దు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీరు మనుషులకేమవద్దు? దాసులు కావద్దు. సహోదరులారా, ప్రతి మనుష్యుడు ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ స్థితిలో ఇక మీదట ఏమై ఉండాలి? మీరందరూ దేవునితో సహవాసము. కొనబడిన ప్రతిదీ ఎవరితో సహవాసం? యజమానితో సహవాసం కలిగి ఉండాలి. అవునా కాదా? ఇప్పుడు నీ ఫోన్ నీ దగ్గరే ఉందా, ఎవరి దగ్గరైనా ఉందా? చెప్పు. ఎవరి దగ్గర ఉందా? నీ దగ్గరే ఉందా? నీ దగ్గరే ఉంది. నువ్వు కొనుక్కున్న చొక్కా లేదా నువ్వు కొనుక్కున్న డ్రెస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు నీ దగ్గరే ఉందా లేకపోతే ఎవరి దగ్గరైనా ఉందా? నీ ఒంటికి అంటుకుపోయింది. నువ్వు కొనుక్కున్న ఆ వస్త్రాన్ని, నువ్వు కొనుక్కున్న నీ వస్త్రం కాబట్టి అది ఇప్పుడు నీ ఒంటికి ఏమై ఉంది? అంటుకొని ఉంది. అంటే నీ వస్తువు నీతో సహవాసం చేస్తుంది. Am I right or wrong? నువ్వు కొనుక్కున్న వస్తువు నీతో ఏం చేస్తుంది? సహవాసం చేస్తుంది. నువ్వు కొనుక్కున్న వస్త్రం నీతో ఏం చేస్తుంది? సహవాసం చేస్తుంది. అది నీది, నీకు లోబడుతుంది, నీకు విలువనిస్తుంది, నిన్ను ఘనపరుస్తుంది, నిన్ను మహిమపరుస్తుంది. ఆ భాష నీకు అర్థమైతే ప్రభు నిన్ను నన్ను పాపం నుంచి విడిపించాడు, కొన్నాడు, నా వాళ్ళు అన్నాడు, నా సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటానన్నాడు, నా సొత్తు అన్నాడు, నా ప్రజలన్నాడు, నేను త్యాగం చేసి సంపాదించుకున్న నా బంగారం అన్నాడు, నా వజ్రం అన్నాడు, నా ముత్యం అన్నాడు. ఇంతలా ప్రపంచంలో ఎవ్వడూ మనల్ని ప్రేమించలేడు, ఎవ్వరు మనల్ని ఇంత ఆదరించలేరు, ఎవ్వరు మనకు ఆయన సింహాసనాన్ని ఇస్తానని వాగ్దానం చెయ్యరు, ఎవ్వరు మనల్ని మరణం నుంచి విడిపించేవారు లేరు. అంత ప్రేమించిన ప్రభు మన సొత్తు అని మనం మనల్ని అందరినీ పిలిచినప్పుడు మరి మనం దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించండి రాత్రి.
ఒకసారి ఆలోచించండి. రాత్రి ప్రభు మనల్ని కొన్నాడు. మనల్ని కొన్న తర్వాత కొన్న ప్రభువుకు విలువనిచ్చే విధంగా మన జీవితాలు ఉండాలా వద్దా చెప్పండి? చెప్పండి, మీరే చెప్పండి. ఇలాంటి హీన స్థితిలో మనల్ని కొనడం అంటే అది చాలా గొప్ప త్యాగం. ఇలాంటి హీన స్థితిలో మనల్ని తీసుకోవడం అంటే అది చాలా విలువైన త్యాగం. ఆ విలువైన త్యాగాన్ని మనం అర్థం చేసుకుని కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధిలో నిలబడాలి. ఏం కలిగి? కృతజ్ఞత కలిగి. లోకానికి కృతజ్ఞత లేదు, వాళ్ళు పాపాన్ని విడిచిపెట్టలేదు. మనం పాపాన్ని విడిచిపెట్టాం, పాపంలో నుంచి బయటకు వచ్చాం, పాపాన్ని నుంచి విడి ప్రభు ద్వారా విడుదల పొందాం. ఈరోజు నువ్వు నేను ఎవరి వారం అని చెప్పుకుంటున్నావు చెప్పండి? ఎవరి వారం మనం? నేను దేవుని వాడను, దేవుని దానను, నేను దేవుని సొత్తైన ప్రజలము అని, ఆయన మేపు గొర్రెలము అని ధైర్యంగా చెప్పుకుంటున్నాం. కాబట్టి దానికి తగిన ప్రవర్తన మన జీవితాల్లో ఉండాలి. మనం ప్రభువారం, మనం మన సొత్తు కాదు, మీరు మీ సొత్తు కాదు, మీ దేహం మీద మీకు అధికారం లేదు. మీరు ప్రభువారు, ప్రభువు కొన్న మనుష్యులు, ప్రభువు జనాంగం. రేపొద్దున మీరు అందరూ ఎక్కడ ఉండబోతున్నారమ్మా? మరణం తర్వాత మనందరం ఎక్కడ ఉండబోతున్నాం? పరలోకంలో ఉండబోతున్నాం. అందుకే ఆయన మనకి పిలుపునిచ్చాడు. ఆ పిలుపుకు లోబడ్డాం, కొనబడ్డాం, కట్టబడుతున్నాం, వెళ్ళిపోబోతున్నాం. ఇంత గొప్ప సత్యం అర్థం చేసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మన ప్రవర్తన ఉందో లేదో జాగ్రత్తగా చూసుకుందాం. దానికి తగ్గట్టుగా ఒకవేళ మనం లేకపోతే అది మనకే మంచిది కాదు, మనకే మంచిది కాదు. కొనబడిన ప్రతివాడు ఆయనకు లోబడి ఉండాలి, ఆ స్థితిలో కొనసాగాలి. మీ దేహముతో దేవుణ్ణి ఏం చేయాలట? మహిమపరచాలి. అదొక్కసారి అందరూ చెక్ చేసుకోండి ప్లీజ్. మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి ఎంతసేపు ఓపికగా ఉన్నారు, మీకు అంతా అర్థమైంది. చాలా విశదీకరించి అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చక్కగా విభజించి ఉపదేశించాను. అర్థం కాని వాళ్ళు ఎవ్వరు లేరు, నాకు అర్థమైంది, మీకు అర్థమైందని. సో మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఆత్మ విమర్శ చేసుకోండి. ప్రభువా, నిజమే ప్రభువా, నేను పనికిరాను, విలువలేని దాన్ని నన్ను కొన్నావు, నీ స్వరక్తం ఇచ్చి సంపాదించావు. ఈరోజు సంఘంలో నాకంటూ ఒక విలువ ఉంది, పరిశుద్ధులని పేరు పెట్టావు, నీ పరిశుద్ధత నా అకౌంట్లో వేశావు. సో తండ్రి, నీకు అనుకూలంగా నీ నా దేహాన్ని సజీవయాగంగా నీకు సమర్పించి నీకు అనుకూలంగా నేను మహింపరిచే బ్రతుకు నేను బ్రతుకుతున్నానా లేదా? కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మీలో ఒక్కరూ ఆయన వైపు తిరిగినా, ఒకవేళ ఏమైనా మీ జీవితాల్లో తప్పటడుగులు పడితే, మీ జీవితాల్లో వంకర మార్గాల్లోనికి ఒకవేళ అపవాది మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతే, మీ భక్తి జీవితం ఏమైనా చిందరవందరగా మారిపోతే, ఈ రాత్రికాల సమయంలో దయచేసి మీరందరూ ప్రభు సన్నిధిలో ఉన్నారు, మరలా మీ భక్తి జీవితాలు సరిదిద్దుకోండి, మరలా మీ ఆత్మీయ జీవితాలు సరిదిద్దుకోండి. ఒక మాట నేను చెప్పనా? నువ్వు బతుకున్న బతుకున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు బతుకున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? సరిదిద్దుకునే అవకాశం ఇంకా ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పండి? ఎస్, నీ చేతుల్లో ఉంది. ఇది పచ్చి నిజం. నువ్వు బతుకున్నావు అంటే, నేను బతుకున్నానంటే దాని అర్థం ఏంటంటే సరిదిద్దుకునే అవకాశం ఇంకా మన చేతుల్లోనే దేవుడు ఉంచాడు. ఒకవేళ మీ భక్తి జీవితాలు బాగుంటే వెల్ అండ్ గుడ్, మంచిది, సంతోషం.
ఇంకా మీరు దీవించబడాలని నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ మీ భక్తి జీవితాలు ఏమైనా వంకర మార్గాల్లోనికి వెళ్ళిపోతే, మీ భక్తి జీవితాల్లో మీ ఆత్మీయత ఏమైనా సన్నగిల్లిపోతే, ప్రభు యొక్క త్యాగం మీకు ఇంకా అర్థం కాకపోతే, ప్రభు యొక్క త్యాగాన్ని మీరు చులకనగా కానీ చూస్తుంటే, కొంతమందికి తల్లిదండ్రుల కష్టమే అర్థం కాదు, తల్లిదండ్రుల త్యాగమే అర్థం కాదు, ఇంకా దేవుడి త్యాగమే దేవుడి ప్రేమ ఏం అర్థం అవుతాయి? అర్థం అవ్వవు. కనిపించే తండ్రిని తల్లిని అర్థం చేసుకోలేనుడు కనిపించిన దేవుణ్ణి ఏం అర్థం చేసుకుంటాడు మరి? అర్థం చేసుకోలేడు. కాబట్టి ఒకవేళ మీ ఆత్మీయ జీవితం ఏమైనా బలహీనంగా ఉంటే ఈ రాత్రికాల సమయంలో విన్న వాక్యం ద్వారా దేవుడు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచునుగాక.